Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీకు సమాధానము అనుగ్రహింపబడును గాక. అంతకంటే ముఖ్యముగా మరి ఆయా ప్రాంతాలలో నుండి ఈ యొక్క రీతిగా ప్రభు నామాన్ని ఘనపరుస్తున్న ప్రతి ఒక్క సత్య సంబంధులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కొన్ని రకాల సమయంలో ఒక ఎన్నడూ ఊహించనది, ఎప్పుడు చూడని దృశ్యాలు మనం చూసాం. ఏంటయ్యా అంటే చైనా ఆ దేశమంతా కూడా దాన్ని పరిశీలించి పరిశోధించి ఆ యొక్క నష్టాన్ని చూసిన వ్యక్తులు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, చైనా మరలా 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఘోరాతి ఘోరమైన పరాజయము, పరాకాష్ఠకు ఎన్నడూ ఊహించని నష్టము చైనాకి కలిగింది. వారు చెబుతున్న మాట ఏంటంటే, ప్రకృతి విలవతాండం చేసింది, ప్రకృతి ద్వారా నాశనమైపోయింది చైనా, ప్రకృతి గర్జించింది, ప్రకృతి సింహగర్జన చేసింది అని రకరకాల టైటిళ్ళు, రకరకాల మాటల ద్వారాగా చాలా మంది ఆ యొక్క పరిస్థితి చూసి వారి యొక్క అభిప్రాయాలు, వారి యొక్క భావనలు తెలియజేస్తున్నారు. ప్రభునందు దేవుని బిడ్డలారా, నేను ఒక దైవ సేవకునిగా, దేవుని దాసుడిగా ఆ చైనా దేశం అలాగ నష్టము కావటానికి కారణం ఏమిటి? ప్రకృతేనా అంటే కరాఖండిగా నేను చెబుతున్నాను, ప్రకృతి కాదండి. ఈ లోక సంబంధులుగా ఉన్నవారు ప్రకృతి అని వివరిస్తున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిలు వివరించటము సిద్ధాంతపరంగా బైబిల్ పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తున్న మాట ఏంటంటే, మరి దేవుని యొక్క సేవకునిగా నేను తెలియజేయాల్సిన బాధ్యత ఏంటంటే, అలా చైనా నాశనం కావటానికి అతి భయంకరమైన సునామీ తుఫాను చేత ముంచబడటానికి, ఆ గాలి చేత వారు నివసిస్తున్న ఆ నివాసములు చెదిరిపోవటానికి, అతి భయంకరమైన విలవతాండము కావటానికి కారణం ఏమిటయ్యా అంటే దేవుని మహా ఉగ్రతని చెప్పవచ్చు. దేవుని మహా ఉగ్రత దైవ సేవకునిగా నేను తెలియజేస్తున్న మాట ఏంటంటే దేవుని మహా ఉగ్రత.
ఎందుకు నేను ఈ మాట చెప్పాను అంటే, ఈ చైనా రాజ్యాన్ని, దేశాన్ని ఏలుతున్న ఆ అధికారి ఎవరైతే ఉన్నారో అతనిలో ఒక భావన ఉన్నది. ఏంటి ఆ భావన? నా టెక్నాలజీ గొప్ప, నా జ్ఞానము గొప్ప, నాకు కలిగిన జ్ఞానము ఇక ఎవరికి లేదు, నేనే గొప్ప, నా దేశమే గొప్ప అని తనలో తాను ఇలాగా ఆకాశమునకు అంటున్నట్లుగా తనలో తన యొక్క జ్ఞానాన్ని వ్యక్తపరుస్తూ ఇతర దేశాలని చులకనగా చూస్తూ ఆ రకరకాలుగా అభిప్రాయాలతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇదే భావన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో ఒక ఆయనకి ఇలాంటి భావనే కలిగింది. ఏంటంటే, నా బలము ద్వారాగానే, నా యొక్క జ్ఞానము ద్వారాగానే, ఏమండి, చైనా అలాగ నాశనమైపోవటానికి కారణం ఏంటో నేను తెలియజేస్తున్నాను. అలాగ నష్టపోవడానికి కారణం ఏమిటి? సుమారు ఇంచుమించు కొన్ని ఏళ్ళ జన నష్టం సంభవించడానికి కారణం ఏమిటో, ఆ హేతు ఏమిటో, ఎందుకు అలా జరిగిందో నేను మీకు తెలియజేస్తున్నాను. ఆ దృశ్యాలు మనం చూసినప్పుడు హార్ట్ పేషెంట్లు ఎవరన్నా ఉంటే ఆ స్పాట్లోనే చనిపోతారు. ఎందుకంటే అంత తీవ్రంగా ఆ దృశ్యాలు సీసీ కెమెరా ఫోటోలో మరి కావచ్చు, కొందరు సెల్ ఫోన్ల ద్వారాగాను, కొందరు కెమెరా ద్వారాగాను ఆ యొక్క దృశ్యాలు తీసినట్లుగా మనకి కనిపిస్తుంది. ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నది అంటే భయంకరంగా ఉన్న ఆ యొక్క పరిస్థితి ఊహించలేదు. చైనా అలాగా అధోగతి పాలైపోయిద్దని ఊహించలేదు, అంత నష్టాన్ని ఎదుర్కొంటుందని ఊహించలేదు. ఆ యొక్క దేశ అధికారిగా ఉన్న మంత్రులు, మంత్రి ఊహించలేదు అంత ఘోరాతి ఘోరమైన పరాకాష్ఠ పొందుతాడని. ఏమండి, నేను ఎందుకు అలాగ జరగటానికి కారణం ఏమిటో, హేతు ఏమిటో నేను మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కూడా దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 29వ వచనములో కూడా ఇదే మనసు కలిగి రాజు తన నగరయందు విశ్రాంతి పొందుతున్న వేళ ఆయన అన్నాడు, ఆయన మనసులో అనుకున్నాడండి, ఈ మహా బబులోను పట్టణము, ఈ విశాలతమైన పట్టణము నా యొక్క జ్ఞానము, నా యొక్క జ్ఞానము, నా యొక్క బలము ద్వారాగా దీనిని నేను సంపాదించుకున్నాను. ఏమండి, చూసారా? సరిగ్గా నెబుకద్నెజరు ఎలాగైతే తన నగరయందు, తన రాజ్యమందు విశ్రాంతి పొందుతున్న వేళ సంచరిస్తూ తన నగరయందు ఏ మనసు అయితే కలిగి ఉన్నాడో, ఏమని పలికాడు? ఈ మహా బబులోను పట్టణము నా జ్ఞానము ద్వారాగా, నా బలము ద్వారాగా నేను సంపాదించుకున్నాను. ఏమండి, రాజైన నెబుకద్నెజరు బబులోని సంస్థానమును చూస్తూ గర్వ హృదయుడై గర్వపు మాటలు పలుకుతూ ఉన్నాడు. తన మనసులో తనలో తాను అతిశయపడుతూ ఉన్నాడు. చాలా మంది ఏం చేస్తున్నారు అంటే, జ్ఞానము ఏదో కొంచెం కొద్ది గొప్ప జ్ఞానము వచ్చినప్పటికీ దేవుణ్ణేమో తక్కువ చేయటము, సృష్టికర్తకి లోబడకుండా సృష్టికర్త మీద తిరుగుబాటు చేయటము. ఏమండి, ఈ యొక్క నేచరు, ఈ యొక్క గర్వపు మాటలు ఎక్కడ చూస్తాము? లోకరీతిగా ఉన్న వారిలో ఎక్కువ శాతం కనిపిస్తూ ఉంటది. మాకు వద్దులే యేసు ప్రభు వారు, మేము పాపులము కాదులే, మేము పరిశుద్ధులములే, మేము అలాగా, మేము ఇలాగని చెప్పి ఆ చర్చికి వెళ్ళే వాళ్ళు పాపులు, ఆ చర్చికి వెళ్ళే వాళ్ళు దుర్మార్గులు అని ఇతరులని వేలెత్తి చూపిస్తూ వారంతట వారే పరిశుద్ధులుగా, ఓవర్‌గా ఫీల్ అయిపోతూ ఉంటారండి. నేను ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, ఈ యొక్క నగరయందు విశ్రాంతి పొందుతూ ఉన్న నెబుకద్నెజరు ఎంత భయంకరమైన శిక్ష పొందాడో తెలుసా? ఆకాశము నుండి ఒక స్వరము రానే వచ్చింది. నీవు ఇక ఆకాశము నుండి ఒక స్వరం నెబుకద్నెజరుతో మాట్లాడుతుంది. ఏమని? నీ జ్ఞానమా, నీ బలమా, నీ బలము నుండి ఈ మహాబబులోనుని సంపాదించుకున్నావా? నీవు అతిశయిస్తావా? అయితే విను, నీవు పశువులలో ఒక పశువై గడ్డి మేస్తావు, ఏ జనాన్ని చూసుకొని నువ్వు మిడిసిపడుతున్నావో ఆ జనమందరి చేత నీవు వెలివేయబడతావు, వారి చేత నీవు దూషింపబడతావు, వారు నిన్ను రాళ్లతో కొట్టి పంపిస్తారు అని రకరకాలైన మాటలు అక్కడ పలికినట్లుగా మనము దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 29వ వచనములో రాజు తన యొక్క నగరయందు 12 మాసాల తర్వాత, 12 సంవత్సరాల తర్వాత తన మనసులో కలిగిన భావాన్ని, అతిశయాన్ని, తనలో తాను అనుకుంటున్న ఆ మాటలు విన్నాడు. ఏమండి, సృష్టికర్త ఉన్నాడు, ఆయన చెవులు మందముగా లేదు, చక్కగా వింటాడు ప్రతి ఒక్క మాటని. ఒక అధికార పరంగా ఒక అధికారములో కూర్చోబెట్టాలన్నా, అధికారము పట్ట కట్టాలన్నా, శాసనము రాయించి సింహాసనం మీద కూర్చోబెట్టాలన్నా ఎవని జ్ఞానము కాదు, సృష్టికర్త జ్ఞానం మాత్రమే. సృష్టికర్త కృప చూపి, దయ చూపి, ఆఖరికి మనం ఇలాగ వస్త్రము ధరించాలన్నా ఆయన కృప, ఆయన వాత్సల్యత, ఆయన దయ, ఆయన సంకల్పము, మనుషుల జ్ఞానం కాదు. ఈనాడు చైనా దేశము అలాగా అధోగతి పాలు కావటానికి కారణము ప్రకృతి ఎలవతాండం కాదండి, దేవుని ఉగ్రత. దేవుని యొక్క ఉగ్రత, మహా ఉగ్రత. చైనా ప్రాంతంలో ఉన్న ఆ యొక్క అధ్యక్షుడుగా ఉన్న ఆ ప్రెసిడెంట్ కావచ్చు, ఆ మంత్రులు కావచ్చు, తనలో తాను యొక్క గర్వము, నాశనమైన అహంకారమైన మాటలు, నా యొక్క చైనా టెక్నాలజీ గొప్ప, నా జ్ఞానము గొప్ప అని ఇతర రాజ్యాలని, ఇతర దేశాలని చిన్న చూపు చూడటము. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, చైనా నాశనం కావటానికి కారణం ఏమిటి? చైనా అధోగతి పాలు కావటానికి కారణం ఏమిటి? చైనా 100 సంవత్సరాలు వెనక్కపోవడానికి కారణం ఏమిటి? ఏమండి, ఆ యొక్క రాజ్యము యొక్క గర్వము, అహంకారము, ఇతర దేశాలని చిన్న చూపు చూడటము. ఈనాడు చర్చికి వెళ్ళే వారిని చిన్న చూపు చూడటము, చర్చికి వెళ్ళేవారు పాపులుగాను, మరి ఇతరులు విగ్రహ సంబంధమైన వ్యక్తులు మేము భక్తులుగాను అని గర్వపు మాటలు, ఆ మాటలే నాశనానికి నాంది పలుకుతాయి. ఏమండి, ఘనతకు ముందు వినయం నడిచిద్ది, నాశనానికి ముందు గర్వం నడిచిద్ది. చైనా యొక్క నాశనం కావటానికి కారణము గర్వమే. వాని యొక్క గర్వపు మాటలే. ఇతర రాష్ట్రాలని, ఇతర దేశాలని చిన్న చూపు చూసిన కారణాన్ని బట్టి, చిన్న చూపు చూసిన కారణాన్ని బట్టి చైనా ఈనాడు నాశనం కావటానికి కారణము. 100 తరాలకి, 100 సంవత్సరాలకి వెనుకబడిపోవడానికి కారణము భయంకరమైన దేవుని ఉగ్రత రుచి చూసింది. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాల్లో, ఆయా దేశాలలో, ఆయా రాష్ట్రాల్లో ఉన్న వారికి హెచ్చరిక. చైనా ఒక మూల పాఠముగా తీసుకోనండి. ఎవరైనా ఇంకా గర్వపు హృదయముతో ఉన్నారా? దేశములో ఉన్న నివసిస్తున్న వారులారా, జాగ్రత్త. చైనా మీకు ఒక పాఠము. చైనా ఒక తీవ్రమైన పాఠము. ఇకనైనా మారి, ఇకనైనా మార్పు చెంది యేసు ప్రభు వారే సృష్టికర్తని నమ్ముకున్నారా? మీ కుటుంబాలకి రక్షణ, మీరు నివసిస్తున్న దేశాలకి ఆశీర్వాదము, మీ కుటుంబాలలో ఉన్న ప్రతి ఒక్కరికి చాలా ఇహమందును పరమందును ఎల్లవేళలా ప్రభు యేసు క్రీస్తు వారి పాదాలని సమీపిస్తే మీకు తప్పకుండా సమాధానము. ప్రార్థించునుగాక. ఆమేన్. చైనా నాశనం కావటానికి కారణం ఏమిటి, హేతువేమిటి మనం తెలుసుకున్నాం. నెబుకద్నెజరులో ఎలాగైతే గర్వపు మాటలు, గర్వపు హృదయము కలిగాడో ఆ క్షణమే పశువుగా మార్చబడ్డాడు నెబుకద్నెజరు. జంతువులలో ఒక పశువుగాను, మరి మనుషుల చేత విసర్జింపబడి, మనుషుల చేతనే రాళ్లతో కొట్టబడి, తరమబడి, ఆఖరికి ఏమైపోయాడు? ఏమైపోయాడు? పశువు వలె గడ్డి మేశాడు. అదే పరిస్థితి కలగకూడదు అనుకుంటే, అదే పరిస్థితి మీకు కలగకూడదు, సంభవించకూడదు అనుకుంటే, చైనా కలిగిన నష్టము ఇతర దేశాలకి కలగకూడదు అనుకుంటే ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క పాదాలను సమీపించు. నీవు ఇన్నాళ్ళు విగ్రహారాధన చేస్తున్నావా? అలాగైతే దానిని విసర్జించు, దానిని విసర్జించు, దానిని విసర్జించి యేసు ప్రభు వారు ప్రజాపతిగా ఉన్నాడు, మహాదేవుడుగా ఉన్నాడు, ఆది సంభూతుడుగా ఉన్నాడు. మనందరి నిమిత్తము ఆ మహోన్నతుడే ప్రాణం పెట్టడానికి నరమాత్రుడిగా భూమి మీదకు వచ్చాడు. యేసు ప్రభు వారు ఎవరో కాదు, నీ కోసము, నా కోసము, అందరి నిమిత్తము క్రయధనము చెల్లించిన వాడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆ మహోన్నతుని యొక్క పాదాలను సమీపించండి, మీకు సమాధానము యేసు ప్రభు వారు అనుగ్రహించును గాక. ఆమేన్. ఆమేన్.